కురుక్షేత్ర యుద్ధం ముగిశాక నా వల్లే ఈ యుద్ధం గెలిచామంటే కాదు, నా వల్లే ఈ యుద్ధం గెలిచామని పాండవులు గొడవ పడ్డారని మీకు తెలుసా? ఇది మన our TV channel ద్వారా తెలుసుకోబోతున్నాం. కౌరవులు పక్క మొత్తం అందరూ సటిక్ యోధులు మాత్రమే ఉన్నారు. సటిక్ యోధులు అంటే ఒకరిని మించిన ఒకరు ధనుర్ధారులు. అందులో పితామహ భీష్ముడు ఇలా అన్నారు, పంచపాండవులను నేను చంపను, రోజుకు 10,000 మంది సైన్యాన్ని చంపుతాను. కర్ణుడైతే ఏకంగా అర్జునుడిని తప్ప మిగిలిన నలుగురు పాండవులను ఓడించి ప్రాణభిక్ష పెడతాడు. అలాగే కర్ణుడు తలుచుకుంటే అర్జునుడిని ఎప్పుడో చంపేసేవాడు. కానీ కృష్ణుడు తన పాదంతో రథాన్ని క్రిందకు తొక్కి అర్జునుడి ప్రాణాన్ని కాపాడతాడు. లేదంటే అప్పుడే ఆ తక్షణమే అర్జునుడిని యముడి దగ్గరికి పంపించేవాడు. ఇంతమందిని దాటుకొని ఈ యుద్ధాన్ని నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిపించా అని పాండవుల అందరికీ గర్వం పెరిగిపోయింది. ఆ అహంకారంతో వాదించుకుంటూ ఉంటారు అందరూ. సరే, ఎవరు గొప్పవారో ఆ బార్బికుడిని అడిగి తెలుసుకుందాం పదండి అని వెళ్తారు. బార్బికుడిని అడగగానే నవ్వుతూ, అసలు మీరు అందరూ ఎవరు స్వామి, ఈ యుద్ధంలో ఉన్నారా? నాకు అయితే ఒక్కరే కనపడ్డారు, ఆయనే శ్రీకృష్ణుడు. ఆయన ఆ రథం మీద కూర్చొని ఆయన ఆ సుదర్శన చక్రంతో అంతా నడిపించాడు. అసలు మీరు యుద్ధం చేయనే లేదు అని నవ్వుతూ చెప్పాడు. Please like our video and subscribe our channel for more videos.